హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ paneer paratha. ఎదిగే పిల్లలు రెగ్యులర్గా తింటే చక్కగా కండపడతారు. ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ paratha. గంటల తర్వాత కూడా రెండు వేళ్లతో అలా తుంచి ఇలా నోట్లో వేసుకున్న వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ముందుగా paratha కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్స్ గోధుమ పిండి వేసుకోవాలి. కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక 1 టీ స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 20 మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి 200 గ్రామ్స్ paneer తీసుకొని ఇలా తురుముకోవాలి. paneer ని ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం తరుగు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. మిర్చి పొడి, ధనియా పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర, కొద్దిగా అజ్వైన్ ఇలా అరిచేతిలో వేసుకొని ఇలా నలిపేసుకొని వేసుకోవాలి. అజ్వైన్ ఖచ్చితంగా వేసుకోవాలి. వాము ఖచ్చితంగా వేసుకోవాలి. చివర్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసాక మొత్తం ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు paratha చేసుకుందాం. పిండి తీసుకొని రౌండ్గా ఇలా చేసుకోవాలి. పొడి పిండిలో వేసుకొని చూడండి, ఈ విధంగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు paneer స్టఫింగ్ పెట్టేసుకొని మొత్తం ఇలా క్లోజ్ చేసుకోవాలి.
ఈ విధంగా క్లోజ్ చేసుకొని మళ్ళీ పొడిపిండిలో ఇలా అద్దేసుకొని ఇప్పుడు దుద్దేసుకుందాం. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే లోపల స్టఫింగ్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా చేసుకున్నాక ఇప్పుడు పరోటాలు మొత్తం బాగా ఇలా ఒత్తేసుకుందాం. చూడండి, ఇలా చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని తవ్వ పెట్టుకోవాలి. తవ్వ వేడయ్యాక ఇప్పుడు దాని మీద paratha వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పరోటాను చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, paratha బబుల్ వస్తుంది కదా. ఇప్పుడు మరొక వైపుకు టర్న్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు టర్న్ చేసుకున్న తర్వాత నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. మళ్ళీ ఇంకొక వైపు కూడా ఇలా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పరోటాకు. మీకు నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. సేమ్ అలానే మరొక paratha చేసుకుందాం.
వేడి వేడి పరోటాలు రెడీ అయిపోయాయి. ఈ పరోటాల్లోకి కూర కంటే కూడా కారం కారంగా ఉండేటటువంటి ఆవకాయ పెరుగు కాంబినేషన్లో నంజుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీకు నచ్చిందా ఈ paratha? అయితే కామెంట్ చేసి చెప్పండి. బై the way, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.